అందరికీ hi, welcome to our channel. ఈరోజు అయితే నాకు మీషో నుంచి నేను ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్స్ అయితే వచ్చాయి. అసలు అవి ఎలా వచ్చాయి ఏంటి చూద్దాం. ఫస్ట్ వన్ పాప్కార్న్ కుర్తీస్. ఇవి బై వన్ గెట్ వన్లో వచ్చాయి. ఇవి అంత ప్రైస్ కూడా నాకు పడలేదు, ఓన్లీ 246 రూపీస్ అంతే. ఇదైతే పింక్ కలర్, అసలు చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా థిక్గా ఉంది అసలు. చూడండి, ఇవి క్వాలిటీ వైజ్ అండ్ లైన్స్ లాగా వచ్చాయి మిడిల్లో. అండ్ ఇది చూడండి ఎట్లా ఉందో క్లాత్. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటాయి. And college going girls and office wear any రెగ్యులర్గా అయితే వీటిని అసలు యూస్ చేయొచ్చు. ఈ క్వాంటిటీ కూడా చాలా థిక్గా ఇచ్చారు. ఈ క్లాత్ కూడా అసలు పల్చగా అయితే అసలు లేదు, చాలా బాగుంది. దీని కింద వైట్ పేరప్ చేసిన లెగ్గింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. And next one wine colour, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండు కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఈ టాప్ కలర్ కూడా అసలు చాలా బాగుంది. అండ్ ఇది కూడా సేమ్ డిజైన్లో వచ్చింది. క్లాత్ కూడా అసలు చాలా బాగుంది. అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఈ రెండు కలర్స్ తీసుకున్నాను. ఇంత తక్కువ కాస్ట్కి అసలు ఏమొస్తాయి చెప్పండి. అలాంటిది మనం డైలీ వేర్ పర్పస్కి ఈ పాప్కార్న్ కుర్తీస్ అయితే యూస్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. చాలా సూపర్గా ఉంది అసలు క్లాత్. ఇంకొకటి చూపిస్తాను. అండ్ ఇవి కూడా సేమ్ బై వన్ గెట్ వన్లోనే తీసుకున్నాను. ఇది కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ టూ కలర్స్ అయితే తీసుకున్నాను నేను. ఇది కూడా అసలు చాలా బాగుంది. ఇవి కూడా ప్రైస్ నాకు, ఇది మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇదంతా నెట్, నెట్ పైన చిన్న చిన్న బుట్టీస్ లాగా కలర్స్ కలర్స్ ఇచ్చారు. చూడండి ఎలా ఉందో, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇవి కూడా office wear and college going girls ఎవరైనా యూస్ చేయొచ్చు. అండ్ ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి, ఇక్కడ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్లో ఎలాగ ఇచ్చారో సేమ్ ఇక్కడ కూడా అదే డిజైన్ ఇచ్చారు. అండ్ పైన అయితే వైట్ లైన్స్ లాగా ఉన్నాయి. అండ్ థ్రెడ్ లైన్స్ చూడండి ఎలా ఉన్నాయో. అండ్ ఇదైతే కాటన్ క్లాత్ అండ్ చాలా బాగుంది. క్వాలిటీ కూడా అసలు చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇందులోనే అనదర్ వన్, ఇది నేను పింక్ తీసుకున్నాను. ఇది కొంచెం ఫ్రంట్ పార్ట్ దగ్గర అయితే మనకి వేరే డిజైన్ ఇచ్చారు. ఎస్, ఇది కూడా నేను మీకు క్లోజ్లో పెట్టి చూపిస్తాను చూడండి. ఇది కూడా సేమ్ నెట్తో పేరప్ చేశారు అండ్ కలర్స్తో అవి చిన్న చిన్నవి ఫ్లవర్స్ వేశారు. అండ్ ఇవి కూడా వైట్గా లైన్స్ అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎలా ఇచ్చారో హ్యాండ్ ఎడ్జెస్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు. అసలు చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ టాప్స్కి నేను ప్లాజాతో పేరప్ చేయాలనుకుంటున్నాను. అండ్ ప్లాజా కూడా తీసుకున్నాను, వైట్ ప్లాజా. అండ్ పైన ఫ్రంట్ దగ్గర అయితే నెట్ ఇచ్చారు కాబట్టి నేనైతే ఈ ప్లాజా కూడా కింద అయితే యాంకిల్ లెన్స్ దగ్గర అయితే ఇలా నెట్తో వచ్చిన డిజైన్నే తీసుకుందామని అనుకున్నాను. నాకు ఎగ్జాక్ట్గా అదే దొరికింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉందో. Please like the video and subscribe my channel. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంతమందికి అయితే రికమెండేషన్ అవుతుంది. ఈ ప్లాజా అయితే ప్యూర్ కాటన్. ఇది నాకు ఓన్లీ 198 రూపీస్కే పడింది. ఇవి రెండు చూడండి కాంబినేషన్ ఎలా ఉందో, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి మనకు అసలు ఎక్కడా రాదు. అండ్ బయట షాప్స్లో కూడా అసలు చాలా కాస్ట్ ఉంది. అండ్ ఇవి రెండు పేరప్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సింగిల్ ప్లాజా చాలు, ఈ రెండు టాప్స్ కూడా అసలు సెట్ అవుతుంది. చాలా అంటే చాలా మ్యాచ్ అవుతుంది. అండ్ 3 పీస్ కుర్తా సెట్స్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఈ 3 పీస్ సెట్ కూడా నాకు ఓన్లీ 347 రూపీస్కే వచ్చింది. అండ్ ఇది కలర్ వచ్చేసి గ్రీన్. దీన్ని కూడా మీకు అన్బాక్సింగ్ చేసి చాలా క్లియర్గా చూపిస్తాను. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఈ 3 డేస్ మనం చేసుకుంటాం కాబట్టి నేను 3 పీస్ కుర్తా సెట్స్ అయితే 3 డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇప్పుడు మీషోలో మంచిగా ఆఫర్స్ నడుస్తున్నాయి ఫెస్టివల్ కాబట్టి. అండ్ చూడండి మన కుర్తా సెట్ అయితే ఎలా ఉందో. ఈ కుర్తా సెట్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్న 4-5 డేస్ కల్లా నాకు అసలు వచ్చేసింది. డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. అండ్ ఈ కలర్ చూడండి, ఇదైతే గ్రీన్ కలర్, దీనిపైన థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అసలు చాలా బాగుంది. ఈ థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఒకసారి చూడండి, వర్క్ అయితే అసలు చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చందేరి ఫ్యాబ్రిక్. ఈ కుర్తా సెట్లో చాలా కలర్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది మనం ఫెస్టివల్స్కి, ఆఫీస్ వేర్ అండ్ కాలేజీలో ఏమైనా అకేషన్స్ కూడా ఇది యూస్ చేయొచ్చు. అసలు చాలా బాగుంది, చాలా సింపుల్గా చాలా క్లాసీ లుక్ ఉంది. అండ్ ఇది ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా సూపర్ ఉంటుంది. చూడండి డిజైన్ అయితే ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ వర్క్ చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. అండ్ నెక్స్ట్ మీకు ప్లాజా పాయింట్ చూపిస్తాను. ప్లాజా కూడా చాలా బాగుంది. ప్లాజా క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ యాంకిల్ దగ్గర ఇలా అయితే చిన్నగా లేస్తో డిజైన్ చేశారు. అండ్ చాలా బాగుంది. ఎలాస్టిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దుపట్టా చూద్దాం. దుపట్టా కూడా సేమ్ చందేరి సిల్క్లో ఇచ్చారు. ఈ ఫ్యాబ్రిక్ అయితే 3D printing డిజైన్లో ఇచ్చారు. చూడండి, అంత బాగుంది. ఈ కుర్తా సెట్లో అంతా హైలైట్ ఈ దుపట్టా అన్నమాట. అసలు పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంది. చూడండి, చాలా లాంగ్ అయితే ఉంది. వన్ సైడ్ వేర్ చేసినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కుర్తా సెట్ అయితే చూద్దాం. ఈ కుర్తా సెట్ అయితే నేను ముందే అన్బాక్సింగ్ చేసుకొని ఉంచాను. ఇదైతే lava grey colour kurta set కూడా నాకు ఓన్లీ 5 డేస్ కల్లా నాకు డెలివరీ అయింది. చూడండి, అసలు వి షేప్ వచ్చింది ఫ్రంట్ అయితే. అసలు చాలా బాగుంది. అసలు ఇది లావా గ్రే కలర్. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా ఎనీ అకేషన్ అసలు చాలా బాగుంది. అసలు ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే మనకి we cut ఇలా ఇచ్చారు. చాలా సింపుల్గా దీన్ని డిజైన్ చేశారు. క్లాత్ కూడా అసలు చాలా బాగుంది. ఈ క్లాత్ రయాన్ క్లాత్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ హ్యాండ్స్కి చిన్న లేస్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ ప్లాజా కూడా చాలా బాగుంది. ఇదైతే యాంకిల్ దగ్గర నార్మల్గా స్టిచ్ చేసి ఇట్లా వదిలేశారు. అండ్ క్వాలిటీ అయితే అసలు too good, fabric also. And అసలు ఇది దుప్పటా అయితే చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. అసలు ఈ దుప్పటాను స్టైల్ చేస్తే అసలు చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్కైనా ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత లుక్ ఉందో అసలు. చున్నీ అయితే చాలా బాగుంది and super quality. And last kurta set ఇదైతే నేను ఎప్పుడు అన్బాక్సింగ్ చేద్దామా అని చాలా వెయిట్ చేశాను. వీడియో షూట్ చేస్తూనే దీన్ని అన్బాక్సింగ్ చేయాలని వెయిట్ చేశాను. అసలు ఇదైతే నాకు 572 రూపీస్కి వచ్చింది. ఇది అన్బాక్సింగ్ చేసి మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎలా ఉంది క్వాలిటీ అనేసి. నేను కూడా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను ఈ డ్రెస్ కోసం. వావ్, చాలా అంటే అసలు చాలా బాగుంది. అండ్ అసలు ఇది వి షేప్లో ఇచ్చారనేసి నేను తీసుకున్నాను. అండ్ సూపర్గా ఉంది. ఇది మనం పొంగల్ రోజు స్టైల్ చేస్తే మట్టుకి సూపర్ ఉంటుంది అసలు ఇది.
అండ్ ఇదైతే మనకి చాలా తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. అసలు ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి డిజైనింగ్తో ఇంత తక్కువ ప్రైస్కి వచ్చిందంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఈ డ్రెస్. ఇదైతే 2499 రూపీస్ ఉంది. ఇది నాకు డిస్కౌంట్లో 572 రూపీస్కి వచ్చింది. అసలు కాటన్ క్లాత్ చూడండి, అసలు ఎంత బాగుందో. అసలు ఇది చిన్న చిన్న ఫ్లవర్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ చూడండి, ఇగో ఈ విధంగా అయితే ఉంది. అసలు ఇదైతే ఈ డిజైన్ కూడా అసలు ఊడిపోదన్నమాట. ఈ వర్క్ కూడా చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చాలా క్లాస్గా ఉంది లుక్. చాలా అంటే అసలు చాలా బాగుంది. ఇంకా మాటలు మాట్లాడుకోవడం లేవు అన్నట్టుగా ఉంది ఈ కుర్తా సెట్ అయితే. సూపర్. ఇది నా ఫేవరెట్ కుర్తా సెట్ అయిపోయింది. అండ్ దీని ప్లాజా చూద్దాం మనము. వావ్, సేమ్ ఫ్రంట్ వర్క్ ఎలా వచ్చిందో కింద యాంకిల్ దగ్గర కూడా సేమ్ ఇచ్చారు డిజైన్ అయితే. ఇదంతా లేస్ కట్ మోడల్లో అయితే ఉంది. అండ్ చాలా బాగుంది. ఫెయిర్ స్కిన్ టోన్కి ఈ కలర్ సూపర్ ఉంటుంది. ఇదైతే లిమిటెడ్ స్టాక్లోనే ఉంది ఫ్రెండ్స్. అండ్ దీని దుప్పటా చూడండి ఎంత బాగుందో. చాలా మంచిగా డిజైన్ చేశారు దీన్ని కూడా. ఇది కూడా చాలా లాంగ్ ఉంది. ఇది ఏమైనా అకేషన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు అయితే చాలా బాగా లుక్ వస్తుంది. చూడండి, ఇలా వన్ సైడ్ పేర్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. చాలా సింపుల్గా, చాలా క్లాసీగా ఉంటుంది ఈ లుక్.
ఈరోజు చూపించిన కలెక్షన్ అంతా సూపర్ ఉంది. And please like the video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye. Please subscribe my channel. Thank you for watching.